కాకినాడ రూరల్ మండలం వాకలపూడిలోని రెడ్ క్రాస్ వృద్ధాశ్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే తనయుడు పంతం సందీప్ ఆధ్వర్యంలో వృద్ధులకు భోజనాలు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని వృద్ధులకు భోజనాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి కాక దేశానికి ఒక శక్తిగల నాయకుడని, రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మెప్పించి రాష్ట్రానికి నిధులను సమకూర్చే సత్తా పవన్ కళ్యాణ్ కు ఉందన్నారు. అనంతరం ఖాదీ భండార్ రూరల్ డెవలప్మెంట్ డైరెక్టర్ గా నియమితులైన సిరంగి శ్రీనివాసరావును జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల కార్యదర్శి గేదెల చెన్నారావు, Newton Anand, Madharapu Tataji, Khadi Bhandar rural development director Sirangi Srinivas, Janasena నాయకులు Kanithi Srinivas, Manepalli Nageswararao, state Janasena party joint secretary Tatikayala Veerababu, Manjunath, Kanigiri Srinivas, Sandipati Tatabbayi, Budida Venkataramana, Durgaprasad, Kollu Ramu, Vasupalli Shivaji, Ramana Prasad, Janasena party నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, అభిమానులు పాల్గొన్నారు.
ఇలా చూడు, ఫోటో రాలేదంట.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, వృద్ధులకి, అలాగే తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకి, మండల కమిటీలో ఉన్న పెద్దలకి, రాష్ట్ర కమిటీలో ఉన్న పెద్దలకి, వివిధ నామినేటెడ్ పదవుల్లో ఉన్న పెద్దలకి అందరికీ నమస్కారం. పంతం నానాజీ గారు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈవేళ మన జనసేన పార్టీ అధ్యక్షులు అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు కాకినాడ రూరల్ నియోజకవర్గ వ్యాప్తంగా కూడా అనేక చోట్ల నిర్వహించబడుతుంది. అందులో ముఖ్యంగా ఏదైతే కాకినాడ రూరల్ మండలంలో ఉన్నటువంటి పెద్దవి, ముఖ్యమైనవి రెండు అన్ని ఏజ్ బార్లలో కూడా అభిమానులు ఉన్నారు, ఆయన్ని ఆకాంక్షించేవారు ఉన్నారు అనే దానిలో సందేహం లేదనిపించింది. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేసుకుంటూ ముందుకు వెళ్ళి మున్ముందు కళ్యాణ్ గారు మరింత ఉన్నతమైన స్థానానికి చేరుకుంటారని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.